నాణ్యమైన విత్తనాలు సరఫరా చేసి రైతులకు నమ్మకమైన దిగుబడులు సాధించేలా కృషి చేసి అన్నదాతల అభివృద్ధి మా లక్ష్యమని KHAMMAM లోని తెలంగాణ సీడ్స్ పెస్టిసైడ్స్ అధినేత జి నాగరాజు అన్నారు. సోమవారం సూర్యాపేట జిల్లా మోతే మండలం రాయపాడు గ్రామంలో నవధాన్య సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సహస్ర అనే హైబ్రిడ్ మిర్చి క్షేత్ర పర్యటన విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నవధాన్య సీడ్స్ మేనేజర్ శ్రీనివాసరావు, తెలంగాణ సీడ్స్ అధినేత జి నాగరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ KHAMMAM లోని తెలంగాణ సీడ్స్ పెస్టిసైడ్స్ ఆధ్వర్యంలో రైతులకు వివిధ రకాల బ్రాండెడ్ హైబ్రిడ్ మిర్చి విత్తనాలు అందుబాటులో ఉన్నాయని వారు తెలిపారు. సూర్యాపేట జిల్లా మోతే మండలం రాయపాడు గ్రామంలో వెలుగు శ్రీను రాములమ్మ దంపతులు సాగు చేసిన మిర్చి తోట సహస్ర 1113 క్షేత్ర ప్రదర్శనలో సుమారు 600 మంది రైతులు పాల్గొన్నారు. కంపెనీ రీజనల్ మేనేజర్ శ్రీనివాస్, వివిధ మండలాల నుంచి రైతులు పాల్గొన్నారు. కోటరామిరెడ్డి, సోమిరెడ్డి, వెంకటరెడ్డి, పగిళ్ల మల్సూరు బాల సీతారాములు, కేతిరెడ్డి సీను, వెలుగు వెంకన్న, గుగులోత్ రమేష్, వీక్షం వాసం మల్లయ్య, సనోగొండ రమేష్, ధారావత్ సంతోష్, పడగ లింగయ్య, తెలంగాణ సీడ్స్ ప్రతినిధులు వినోద్. ఈ సందర్భంగా KERATAM NEWS ఛానల్ దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ను వారు రైతులతో కలిసి ప్రారంభించారు.
నమస్తే, welcome to KERATAM NEWS. అన్నదాతల అభివృద్ధి కోసం విత్తనాలు అనేటువంటి పాత్ర ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. రైతే దేశానికి వెన్నెముక కాబట్టి ప్రధానంగా వ్యవసాయ ఆధారిత దేశంగా ఉన్నటువంటి భారతదేశంలో రైతు అభివృద్ధి చెందితేనే అన్ని విధాలుగా దేశం అభివృద్ధి చెందుతున్నది అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో రైతు యొక్క ప్రధానమైన అభివృద్ధిలో మొట్టమొదటి నేల సారవంతమైతే నెంబర్ 2 విత్తనాల యొక్క ప్రధాన పాత్ర ఉంటుంది. విత్తనాల ప్రధాన పాత్ర ఎంపికలో నాణ్యమైన విత్తనాలను సాగు ఎంపిక చేసుకున్నప్పుడు మాత్రమే రైతుకి న్యాయమైనటువంటి నాణ్యమైనటువంటి దిగుబడులు వస్తాయి, అప్పుడు మాత్రమే లాభాలు వస్తాయి. అదర్వైజ్ నష్టాల బారిన పడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే రైతులకు నమ్మకమైనటువంటి విత్తనాలను సరఫరా చేస్తూ నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ వారి సహస్ర 1113 అనేటువంటి రకం ఇప్పుడు సూర్యాపేట జిల్లా మోతే మండలం రాయపాడులో మనం ఉన్నాం. ఇక్కడ రైతులంతా కూడా దాదాపు కొన్ని వందల మంది రైతులు ఈ వ్యవసాయ ప్రదర్శన క్షేత్రానికి వచ్చారు. దీనికి సంబంధించి ఈ విత్తనాల ఆథరైజ్డ్ డీలర్ డిస్ట్రిబ్యూటర్ ఉన్నటువంటి KHAMMAM లోని శివాలయం దగ్గర ఉన్నటువంటి తెలంగాణ సీడ్స్ పెస్టిసైడ్స్ అధినేత గూడెపి నాగరాజు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నాగరాజు గారు చెప్పండి, ఈరోజు ఇన్ని వందల మంది రైతులు రావడం, ఇంత వ్యవస్థ మీరు రైతులతో అనుబంధంగా ఉండటం, ఎప్పటి నుంచి ఉన్నారు మీరు రైతు సేవలో, మీకు ఎలా ఉంది ఈ అభిమానం?
ముందుగా రైతు సోదరులందరికీ మా నమస్కారాలండి. మేము ఈ ఫీల్డ్లోకి 1999 అంటే సుమారు 20 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నామండి. ముఖ్యంగా ఏంటంటే మన రైతులకు సర్వీస్ అండి. మనం విత్తనం ఇచ్చిన దగ్గర నుంచి పంట అయిపోయే వరకు కంపల్సరీ రైతు దగ్గరకు వస్తూ ఏ మందులు వాడాలి ఏంది అని అన్ని కార్యక్రమాలు మీ దగ్గర నుంచి చేపిస్తాం కనుక మా షాప్లో ఉన్న ప్రతి రైతు కూడా ఈ ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మంచి దిగుబడిలో ఉన్నారండి. ఈ రోజైతే ఈ విత్తనం వచ్చేసి మన నవధాన్య సీడ్స్ వారి సహస్ర 1113 గత సంవత్సరం మనకు వచ్చింది ఈ విత్తనం. ఈ విత్తనం మనకి ఇదే గ్రామంలో రాయపాడు గ్రామానికి మాకు ప్రత్యేక అనుబంధం అండి. ఇక్కడున్న ప్రతి రైతు కూడా మా దగ్గర కనీసం 20 ప్యాకెట్లు తీసుకోకుండా వెళ్ళరండి. ఈ ఊరుకు మనకు బాగా దగ్గర సంబంధం అండి. వెలుగు సీన్ గారు కానీ, వాళ్ళ బ్రదర్ కానీ, రెడ్డి గారు కానీ, ప్రతి ఒక్కరు ఈ ఊర్లో అయితే ప్రతి ఒక్కరు కూడా మనకు బాగా సపోర్ట్గా ఉంటారు. కొత్త వెరైటీ అనగానే ముందు ధైర్యంగా వేస్తారు అంటే రాయపాడు విలేజ్లో మనం చెప్తే నమ్మకంగా తీసుకెళ్తారు. ఆ నమ్మకం తగ్గట్టు ఈ సంవత్సరం ఈ విత్తనం కూడా బాగా దిగుబడి వచ్చిందండి.
తెలంగాణ సీడ్స్ పెస్టిసైడ్స్ అనేది ఒక రైతులు చాలా, ఇప్పుడు నేను దాదాపుగా ఒక 10 ప్రాంతాల్లో మేము వ్యవసాయ క్షేత్ర ప్రదర్శన మీతో పాటు కలిసి పనిచేసాం. వాస్తవంగా ఇన్ని వందల వేల మంది రైతులతో మీరు అనుబంధంగా ఉన్నారు. అసలు ఇంకా మన దగ్గర ఏ ఏ బ్రాండ్ రకాల విత్తనాలు ఉంటే మనకున్నటువంటి ఒక ప్రత్యేకత ఏంది విత్తనాల పంపిణీలో?
విత్తనాలు అంటే మెయిన్ ప్రముఖ కంపెనీలు మాత్రమే మేము అమ్ముతామండి. ఈ కంపెనీలో మనం అమ్మే ప్రతి మిరప విత్తనం కూడా దగ్గరుండి కంపెనీ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ దగ్గర జిఓటి చూసుకున్న తర్వాతకే మన కంపెనీలో అదే లాట్ నెంబర్ తెప్పించుకొని మనం అమ్మటం జరుగుతుంది. అందుకని మనం ఇచ్చిన ప్రతి రైతు కూడా అధిక దిగుబడులు సాధిస్తున్నారు. ఆ గుర్తింపు వల్ల ఈరోజు మేము అన్ని షాపులతో చూసుకుంటే ముందంజలో ఉంటున్నామండి.
నూతన సంవత్సరంలో ఈ సంవత్సరం మీరు రైతులకి ఇంకా ఈ సంవత్సరం రాబోయేటువంటి దిగుబడులకి ఎలాంటి హైబ్రిడ్ మిర్చిని విత్తనాలని, వివిధ రకాల పంట విత్తనాలు మీరు ఇవ్వబోతున్నారు?
ఇంకా చాలా హైబ్రిడ్లు ఉన్నాయండి. ఇది గత సంవత్సరం మనకు డెమోకి వచ్చిందండి, సహస్ర 1113. ఇది హై ఈల్డింగ్ వెరైటీ అండి. ఈ దిగుబడి కూడా ఏంటంటే మిగతా రకాలతో పోల్చుకుంటే కాయ సైజు కానీ పంట కానీ చాలా బాగుంటుంది. కలర్ కానీ ఇది డీసీ క్వాలిటీ అండి. మీ కాయలో గింజ శాతం ఎక్కువ ఉంటుంది. ఎక్స్పోర్ట్ క్వాలిటీ మిగతా దేశాలకి ఏంటంటే ఆయిల్కి వాడటానికి ఫస్ట్ నవధాన్య కంపెనీ సహస్ర ఈ వెరైటీకి చాలా మంది షాంపిల్ పంపిస్తే ఇది ఫస్ట్ ప్లేస్ లో ఉందండి. ఆయిల్ పర్సెంట్ ఎక్కువ ఉండటం వల్ల కూడా రైతుకు కూడా ఏంటంటే రోగాలు తక్కువలో దిగుబడి బాగా సాధిస్తుందండి ఈ వెరైటీ.
ఇదే అంశానికి సంబంధించి నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ కంపెనీకి సంబంధించి రీజనల్ మేనేజర్ ఉన్న శ్రీనివాస్ గారు ఇక్కడికి వచ్చారు. ఆయన సమక్షంలో తనకు కొన్ని వందల మంది రైతులు ఆయన ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనడం చూశారు. ఆయన ఫీలింగ్ ఎలా ఉందో తెలుస్తుంది. నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్తే సార్.
ఇప్పుడు ఈ రోజు ఇన్ని వందల మంది రైతులు మీ యొక్క తోటలోకి వచ్చి మీ యొక్క విత్తనాలని సాగు చేయడం చూడటం ఉంది, మీకు ఎలా ఉంది ఫీలింగ్?
ముందుగా చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే ఇప్పుడు మేము నవధాన్య సీడ్స్ వాళ్ళు సహస్ర 1113 వెరైటీ తెలంగాణ సీడ్స్ నాగరాజు గారికి ఇచ్చామండి గత సంవత్సరం. దాదాపు KHAMMAM చుట్టుపక్కల 4 దిక్కులు వేశారండి. ఆల్మోస్ట్ వేసిన ప్రతి ఒక్క సాట కూడా ఇదే సేమ్ ఇదే విధంగా మంచి ఈల్డింగ్ వస్తుంది. రైతులు కూడా ఫుల్ సాటిస్ఫైగా ఉన్నారు. ఈ రావిపూడి గ్రామంలో ఈ రోజు మనం ఫీల్డ్ పెడతానికి మెయిన్ కారణం ఏంటంటే రైతు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉండి చుట్టుపక్కల రైతులు కూడా చూద్దాము మంచిగా ఉందని చెప్పి చాలా మంది రైతులు అన్నారంట రైతుతోటి. అందువల్ల ఆ రైతుల అభిప్రాయం తీసుకొని ఈ రోజు మనం ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ రోజు దాదాపు కొన్ని వందల మంది వచ్చి చూసి వెళ్ళారు. చూసిన ప్రతి ఒక్క రైతు కూడా ఫుల్ సాటిస్ఫై అయ్యారు. వాళ్ళు ఏ విధంగా సాటిస్ఫై అయ్యారంటే వాళ్ళకి ఫస్ట్ రాగానే చేను మంచి వర్ణంలో ఉంది ఇప్పుడు జనవరి నెలలో కూడా. ప్లస్ ఏంటంటే కాయ సైజు బాగుంది. నీకు కింద ఏ సైజు ఉందో పైన అదే సైజు ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇంకా ఈ యాక్చువల్గా ఈరోజు జనవరి 20 ఈ రోజు కూడా మనకి ఏంటంటే ఇంకా పై స్టెప్ వచ్చే విధంగా ఇంకొక తంతి వచ్చే విధంగా ఉందండి మనకి. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క రైతు కూడా ఈ సహస్ర 1113 అనే వెరైటీని ప్రతి ఒక్కరు వేస్తామంటున్నారు. సార్ ముందుగా మాకు చెప్పండి ఎక్కడ దొరుకుతుందని అడుగుతున్నారు. మేము వాళ్ళకి అన్ని వివరాలు చెప్పాము. వచ్చిన రైతులు కూడా ఫుల్ సాటిస్ఫైగా ఉన్నారు.
నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ యొక్క ప్రస్థానం ఏంటి? ఎప్పుడు ప్రారంభమైంది సంస్థ? రైతుల సేవలో ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తుంది?
సార్, ఈ కంపెనీ వచ్చి దాదాపు 20 years above అవుతుంది సార్ ఈ కంపెనీ స్టార్ట్ అయ్యి. వీళ్ళు ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ GOT అనేది 100% చూసుకుంటారు. మెయిన్ మనకి జీఓటీ బాగుంటేనే మెయిన్ మనకి ఏంటంటే రైతు దగ్గర మనకి మంచి గుడ్ will రావాలన్నా, మన కాపీ ఎక్కువ దిగుబడి రావాలన్నా మెయిన్ జీఓటీ ఉండాలి. మనం చేసే మేల్ ఫీమేల్ క్రాసింగ్లు కూడా ఎవ్రీ 3 years ఒకసారి మా వాళ్ళు చేంజ్ చేస్తూ ఉంటారు, అప్డేట్ చేస్తారు. ఇప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటా ఏంటంటే కొత్త కొత్త హైబ్రిడ్ తీసుకోవడానికి కానీ అన్ని విధాలుగా సహకరిస్తుంది. అన్ని విధాలు చేయబట్టే మేము ఇప్పుడు ఈ పొజిషన్లో మంచిగా కొన్ని టన్నులు సేల్ చేసుకోగలుగుతున్నాము. మా డీలర్లు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఎందువల్లంటే మా వెరైటీలు బాగుండబట్టి ప్రతి ఒక్క డీలర్ కూడా ఫుల్గా మాకు సపోర్ట్ చేస్తున్నారు. మా మెయిన్ ఏంటంటే మా ఏజెంట్ ఏంటంటే రైతుల్ని మంచిగా కాపాడుకోవాలి. మా నవధాన్య సీడ్స్ తరపున మేము మెయిన్ కోరుకునేది ఏంటంటే మంచి హైబ్రిడ్లు ఇవ్వాలి. తద్వారా రైతులు మంచి దిగుబడి తీసుకొని మంచిగా డబ్బు సంపాదించుకొని మన దేశ ఆర్థిక వ్యవస్థలో మంచి భాగస్వాములు కావాలని మా కోరిక అండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ రాష్ట్రాల్లో మన యొక్క కంపెనీ యొక్క నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ యొక్క ప్రస్థానం ఏంటి? మన యొక్క ప్రయాణం ఎలా ఉంది?
సార్ వచ్చేసి మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్రలో కూడా మేము ఇప్పుడు ఇస్తామండి ఈ చిల్లీస్ అనేవి. అన్ని చోట్ల కూడా ఆల్మోస్ట్ మనకి రైతుల దగ్గర ఫీడ్బ్యాక్ కానీ అన్ని విధాలుగా రైతుల దగ్గర మనం మంచి గుడ్ will ఉంది. నవధాన్య సీడ్స్ అంటే పర్లా మంచి విత్తనం వేసుకోవచ్చు అనే ఒక గుడ్ will తోటి మంచి రైతుల దగ్గర మంచి నేమ్ ఉందండి.
ఓకే, ఆల్ the best అండి.
Okay, thank you.
ముందుగా నమస్కారాలండి. మనం ఈరోజు రాయపాడు గ్రామం, మోతీ మండలం, ఈరోజు మన నవధాన్య కంపెనీ వాళ్ళది సహస్ర 1113 తోట చుట్టానికి వచ్చామండి. ఈ వెరైటీ వచ్చేసేసి సహస్ర 1113. కాయ కాపు కానీ కలర్ కానీ చాలా బాగుంటుంది. కాయ సైజు కూడా హైట్ ఫస్ట్ సైజ్ ఏ సైజు ఉందో పై వరకు కూడా అదే సైజు ఉంటుంది. ఇంకా గొప్పది ఏంటంటే మీకు ఇది ఆకు చూడండి అన్న, మీరు కూడా ఆకు గరుకులు గరుకులు అనిపిస్తుంది. ఈ గరుకుంటం వల్ల ఏంటంటే తెల్లదోమ అనేది చాలా తక్కువ దీనికి. ఇప్పుడు మీ తోటలన్నీ నల్లి వచ్చిపోయినాయి అన్నారు, దీనికి నల్లి రాలేదు ఏంటంటే ఇత్తనంలో దమ్ముంది కనుకనే రోగం అనేది తట్టుకుంది. మీకు నల్లి రాకుండా తెల్లదోమ రాకుండా దిగుబడి బాగుందంటే ఇత్తనంలో నాణ్యత ఉండటం వల్లనే, సహస్ర ఇత్తనం వల్ల నాణ్యత ఉండటం వల్లనే మీకు రోగాలు తక్కువ ఉండి దిగుబడి ఎక్కువ వచ్చేది. ఇది డీసీ క్వాలిటీ అంటారు, కలర్ బాగుంటుంది. మార్కెట్లో కూడా జెండా రేటు పడుతుంది. ఈరోజు ఇదే ఇత్తనం తీసుకెళ్లారు KHAMMAM మార్కెట్కి, 15,300 రూపాయలు జెండా రేటు. మన మల్సూరు ధరావత్ మల్సూరు ఈ తండ ఉంది కదా, ధరావత్ తండ, ఆయనే కొన్నది కమిషన్ కొట్టు. ఇప్పుడు పొద్దునే పెట్టింది, 15,300 పడ్డది జెండా రేట్ అండి. మా తెలంగాణ సీడ్స్ మీకు అన్ని రకాల విత్తనాలు దొరుకుతాయి, క్వాలిటీ ఉంటుంది సీడు. విత్తనం పండించింది సీను గారు, రాయపాటి సీను గారు, వెలుగు సీను గారు అంటారు. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా అడగండి రైతునైతే. పెట్టుబడి తక్కువలో అత్యధిక దిగుబడి సాధించాలంటే నవధాన్య వాళ్ళది సహస్ర 1113 రకం వేసుకోండి. ప్యాకెట్ రేటు మామూలు అన్ని రోట్లని 700, 750 రూపాయలు అంతే ఉంటుంది. మీకు కాయలో కూడా గింజలు ఎక్కువ ఉంటాయి. మీరు ఓపుకుంటే చూడండి, ఒక కాయలో 85 నుంచి 90 గింజలు పైనే ఉంటాయి. మీకు కింద శాతం కూడా తాళ్ళు తక్కువ. మేము పాయ చేసిన కాబట్టి మధ్యలో మీరు చూసుకోండి. కాయ తాలు శాతం కూడా తక్కువ ఉంది, రోగాలు తక్కువ. మీరు పువ్వులో కూడా చెక్ చేయండి మీరు.
కాయ సైజు కానీ రోగాలు వస్తాయి రావనట్లే కానీ మిగతా రకాలతో పోల్చుకుంటే చాలా తక్కువ. ముందుగా రైతు సోదరులందరూ నమస్కారాలండి. నా పేరు గూడపు నాగరాజు, మా తెలంగాణ సీడ్స్. ఇక్కడున్న రైతు సోదరులందరికీ మా షాప్ తెలుసు. ఇదేంటంటే కొత్త వెరైటీ నవధాన్య సీడ్స్ వారిది సహస్ర 1113 అండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని రోగాలు తట్టుకుంటూ ఈ వెరైటీ తయారు చేయడం జరిగిందండి. గత సంవత్సరంలో మనం వెలుగుసింగ్ గారికి ఇవ్వడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఇది కాయ సైజ్ తగ్గదు, జంటకాయ అండి. మీరు ఏ చెట్టు మీ దగ్గరలో చెట్టు చూడండి, కింద అడుగు కాయ ఏ సైజు ఉందో ఈ సైజు, పైకి వచ్చే కళ్ళు కూడా మీకు అదే సైజు, పై సైజు కూడా సైజు ఉంది. మీరు ఏ పువ్వులే చూడండి, మీకు తామర పురుగు ఉందో లేదో చెక్ చేయండి మీరే. నల్లి కూడా వెనకాల చూడండి, ఆకు కూడా ఇంత డ్యామేజ్ లేదు. ఏంటంటే ఇత్తనంలో క్వాలిటీ ఉంటే దిగుబడులు ఎక్కువ వస్తాయి. మెయిన్ ఇత్తనం సెలెక్షన్ దగ్గరే జాగ్రత్త తీసుకోవాలి రైతులు ఎవరైనా సరే. తీసుకుంటే మిగతా మేము ఇచ్చే దాంట్లో కల్తీలు లేకుండా నాణ్యంగా ఇస్తాం. హైయెస్ట్ దిగుబడి రావాల్సిన వెరైటీలు అండి. రైతు సోదరులు వేసుకోవాలని కోరుకుంటున్నాం.
అన్న నమస్తే అన్న, మాది పైనంపల్లి. ఇది సహస్ర 1113 సీడ్. ఇది కొత్త వెరైటీ బాగుంది. KHAMMAM షాప్, తెలంగాణ షాప్ ఇది. నాగరాజు అన్న వీళ్ళ దగ్గరే దొరుకుతుంది ప్యాకెట్, బయట ఎక్కడ దొరకదు. క్వాలిటీ బాగుంది, కాయ చూసిన సైజ్ బాగుంది, కలర్ ఉంది, నల్లికి తట్టుకుంటుంది చాలా వరకు. చూడండి, ఇగో దగ్గర దగ్గర కనుపు ఉంది, తాళలేదు. మెయిన్ గా మంచి కాసింది, ఎక్కడ చూసినా ఇగో తాళలేదు, దగ్గర కాస్తుంది. సీడ్ బాగుంది. ఇది సహస్ర 1113 ఓన్లీ తెలంగాణ సీడ్ లోనే దొరుకుతుంది, KHAMMAM ఎక్కడ దొరకదు. ఈ సీడ్ తీసుకోండి అన్న. మనం ప్రతి ఒక్క రైతు షాంపిల్ కోసం అయినా ఒక్కొక్క 5-5 ప్యాకెట్లు వేసి చూడండి. దిగుబడి బాగుంది, దగ్గర గనుపు ఉంది, సైజు మంచిగా ఉంది. ఇప్పుడు మనం వేరే తోటలో వేరే సీడ్ చూసినా తాళ్ళు వస్తుంది, దీంట్లో ఇప్పటికీ తాళ్ళు లేదు. కాయ సైజు మంచిగా ఉంది, నల్లి కూడా తట్టుకుంది. బయట తోటలు అయితే కొన్ని చోట్ల పోయినాయి, నల్లి తట్టుకోకుండా వెళ్ళిపోయినాయి. కానీ ఈ తోట ఇప్పటికి చూసినా ఇగో ఇప్పటికి పచ్చగా ఉంది. కాయ చూడండి ఎంత కాస్తుందో, దగ్గర దగ్గర గనుపుతోటి మంచిగా ఉంది, సైజు కూడా బాగుంది. చెట్టు కూడా బాగా పెరిగింది, ఇంకా ఫ్లవరింగ్ వచ్చింది, పైకి వెళ్తూనే ఉంది చెట్టు. ఇంకా కాయ సైజు బాగుంది అన్న చూడండి. ఇగో కాయ సైజు కూడా మంచి మనం బాగుంది కాయ. ఇగో ఇగో చూడండి, ఇగో కాయ కూడా బాగుంది. ఈ చెట్టు చూడండి, ఇగో కాయ బాగా కాసింది. ఇక్కడ తెలంగాణలో దొరుకుతుంది అన్న, తెలంగాణ షాప్ ఇది, KHAMMAM లో ఉంటది, శివాలయం టెంపుల్ పక్కనే ఉంటది. ప్రతి ఒక్కరైతే ఒక 5 ప్యాకెట్లు తీసుకొని షాంపిల్ చూడండి, కొత్త వెరైటీ బాగుంది ఇది.
హలో నమస్తే అండి, మనది రాయపాడు మోతే మండలం. ఇక్కడ నేను KHAMMAM తెలంగాణ షాప్లో 1113 శాస్త్ర ఇదే ఇత్తనాలు. ఇందులో ఈ షాపులో గత 5-6 సంవత్సరాల నుంచి కూడా తెస్తున్నా. ఈ ఇత్తనం ఎలాంటి ప్రాబ్లాలు కానీ, ఈ ఇత్తనం చూడండి అసలు కాపు కానీ ఎలాంటి ప్రాబ్లం కానీ, నల్లి కానీ ముడత కానీ అట్లాంటివన్నీ ఎట్లా ఉన్నాయో చూడండి. కాపు ఎంత చిక్కదనం, కాయ సైజు కానీ ఎట్లా ఇదిగా ఉందండి. ఈ ఇత్తనం అందరు కూడా శాస్త్ర 1113 ఎవరైనా ఎక్కడ చూడండి జతకాయలు అట్లా ఈ ఇత్తనం ఎవరైనా ఎంచుకోవచ్చు, రైతు వారిగా ఎవరైనా పెట్టుకోగలుగుతారు. ఈ ఇత్తనం బాగుంటుందండి. ఈ ఇత్తనమే కాదు, షాప్లో ఏ ఇత్తనాలు తెచ్చినా కూడా సరే, మనకైతే ఇంకా ఎన్నిట్లా ఇన్ని సంవత్సరాల నుంచి ఫీల్డ్ పెట్టినా ఈ ఇత్తనం నాకు మంచి అనిపించింది, బాగా ఉంది. ఎవరైనా రైతు వారిగా ఎంచుకోవచ్చు.
రోగాలు ఎట్లున్నాయండి సీను గారు?
రోగాలు లేదు సార్ నాకు. ఎక్కడైనా మీరు ఇప్పుడు 3 ఎకరాలు ఎక్కడైనా చూడండి, ఎక్కడన్నా ఏ రోగం అన్నా ఎలాంటిదన్నా ప్రాబ్లం ఉంటే ఇప్పుడు నేనైతే ఇప్పుడు చెప్పవలసింది కాదు, దాచేది కాదు. నేను ఎక్కడి నుంచో నాకు స్టడీ కూడా లేదు అనాలంటే, అయినా కూడా నేను ఈ రకంగా తోట నుంచినమంటే చూసుకోండి, ఇది చూపెట్టి సోపుటింగ్ చేసేది కూడా కాదు సార్. అట్లా.
అంటే ఇప్పుడు మీ ఊర్లో వచ్చేటప్పుడు చాలా తోటలు ఖరాబ్ అయి ఉన్నాయి కదా, మరి నీ తోట గొప్పగా ఉంది కదా, అంటే ఎందుకంటారు ఈ విధంగా?
అవును సార్. అవునా సార్. అంటే నాకు అన్నిట్లా ఏదైనా ఏదో తల్లికి పాలు అన్నట్టు మనం ఇత్తనం మంచిది కావాలి, కానీ ఏదో చేసుకుంటే ఏ లెక్కనే ఉంటుంది సార్. ఇత్తనం మంచిది కావాలి, ఇత్తనం అయిన తర్వాతకే మనం ఏదైనా పోషకాలు కానీ మందులు కానీ మనం చేసే శ్రద్ధలో ఉంటుంది సార్. మనం ఇత్తనం మంచి ఇత్తనం ఎంచుకోవాలి, మంచి ఇత్తనం చూపించుకోవాలి, మనం చేసుకునేది విధానం కూడా ఉండాలి. ఇత్తనం తేంగానే కాదు, దానికి తగ్గ శాత కూడా ఉండాలి అట్లా సార్. ఇత్తనం కూడా మంచి ఇత్తనం అయితేనే మనకు చిక్కదనం సార్. నువ్వు ఇక నువ్వు రాయపాడు కాదు, ఎక్కడైనా చూడండి, ఇంతకన్నా ఇంత దగ్గర కాపు జములు కాయ అసలు ఎక్కడైనా.
అందరికి నమస్కారం అండి. మాది గోల్తండ, నా పేరు రాజు. ఈ సహస్ర 1113 అనే తోట ఈ మన రాయపాడు చెందిన సీనన్న గత 3 సంవత్సరాల నుంచి మాకు పరిచయం. ఈ తోట అనేది చాలా బాగుంది. ఎవరైనా ఈ సీడ్ కావాలంటే వేసుకోవచ్చు. సహస్ర 113 ఎకరానికి వచ్చేసి 20 నుంచి 25 క్వింటాల దిగుబడి వస్తుంది. ఈ సీడ్ కావాలంటే మన KHAMMAM దగ్గర వెళ్ళి తీసుకోండి. సారు మంచి విత్తనాలు ఇస్తున్నారు. గత 10 సంవత్సరాల నుంచి మాకు పరిచయం చేశారు. ఎవరైనా ఈ సీడ్ వేసుకోవచ్చు, మంచి దిగుబడి అనేది ఉంది.
నా పేరు పగిళ్ళ మల్సూరు,
ఊరు మండలం
రావిపాడు గ్రామం, మండలం మోతే, జిల్లా సూర్యాపేట. ఈ విత్తనం మంచిగా ఉంది కానీ మరి మాకైతే ఇవ్వలేదు. ఈసారి ఇవ్వాల్సిందే ఇక.
ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ఈ ఇత్తనం మీకు ఇస్తా అండి, ఇబ్బంది లేదు.
అదే మరి చెప్పకుండా చెప్పలేదు కనీసం. అది చెప్పకుండా డెమో అని చెప్తే
ఏంటంటే డెమో వచ్చిన ఇయ్యలేదు. నెక్స్ట్ ఇయర్ అయితే ఈ
రావే
వీడు అంతా మోసం చేశారు.
ఇత్తనాన్ని మన ప్రతి రైతు సోదరికి, రాయపాడులో ఉన్న ప్రతి రైతు సోదరుడికి మంచి 10 ప్యాకెట్లు ఇస్తా అని ఈ తోటలోంచి ప్రమాణం చేస్తున్నా. అందరికి ఇస్తా.
ఇటా
సరే మరి.
దా అల్లుడు అల్లుడు.
ఫస్ట్ మల్సూరు గారి 10 ప్యాకెట్లు ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి.
అన్ని రకాల విత్తనాలు లభిస్తాయి, ఇబ్బంది లేదండి మన దగ్గర అయితే. సహస్ర 1113 అధిక దిగుబడులు వస్తుంది. ప్రతి రైతు సోదరుడు వేసుకోవచ్చు అండి ఈ రకం.
గోపాల్ రెడ్డి నా పేరు. విత్తనం మాత్రం మంచిగా ఉందండి, వెరైటీ బాగుంది, ఏ రైతైనా పెట్టుకోవచ్చు. ఇంతవరకు చూసిన దాంట్లో మేమిద్దరం మా తోట కూడా సింటు పెట్టినాం. ఆయన నేను ఈక్వల్గా అయితే ఉన్నాం. సింటు కూడా ఇదే ఉంది, ఆయన ఈ విత్తనం కూడా ఇదే విధిగా ఉంది, ఏం తేడా లేకుండా కాయ సైజు కూడా మంచిగా ఉన్నది. కరెక్ట్గా రైతులైతే పెట్టుకోవచ్చు.
వీళ్ళందరూ కూడా మన దారావత్ తండోళ్ళు. మీరు అందరూ మంచి విత్తనం ఇది సహస్ర 1113. రండి, ఒక్కొక్క 5-5 రూపాయలు తీసుకోండి. పంట ఎట్లుందో మీరే వివరంగా చెప్పండి. మీకు డౌట్ ఉంటే అడగండి. సహస్ర 1113 నవధాన్య సీడ్స్ వాళ్ళది 1113 మన తెలంగాణ సీడ్స్లో మాత్రమే లభిస్తుంది ఈ రకం. దిగుబడి బాగుంటుంది, కలర్ బాగుంటుంది, పంట నాణ్యత ఉంటుంది, కాయ సైజు కానీ నల్లి అనేది తట్టుకుంటుంది. మీరే చెప్పాలి ఎట్లుందో ఒకసారి చెప్పండి. అంటే ఏం బాగుంది ఇత్తనం?
కాయ సైజ్ ఎట్టుంది?
దగ్గర కనుపులు సైజు బాగుంది.
కలర్
నేను వ్యవసాయం చేసి 3 సంవత్సరాలు రాయపాడు ఈడ.
ఇక్కడనే
నాకు ఈ సీడ్ 3 సంవత్సరాలు తెలంగాణ సీడ్ నుంచి తెస్తున్నాను. సీడు విత్తనాలు మాకు పర్ఫెక్ట్ మంచిగా ఉంటాయి విత్తనాలు. ఇది సార్ కాడ కొనుక్కొచ్చిన విత్తనం. మా బాబాయ్ తోట, మేము ఇద్దరం ఈ 3 సంవత్సరాల నుంచి ఇద్దరం కలిసి ఉంటాం, చిన్న బాబాయ్ నేను. ఇది విత్తనం మాకు నచ్చింది సార్. ఈ ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవచ్చు విత్తనాలు. పేరు విత్తనం తెలంగాణ సీడు KHAMMAM దగ్గర. అది సారు 3 సంవత్సరాల నుంచి విత్తనాలు బాగా ఇస్తుండ్రు. 3 సంవత్సరాల నుంచి మాకు ఈ స్పీడ్ పెడుతున్నారు సారు. విత్తనం బాగుంటుంది సార్, బాగా మంచిగా దిగుబడి వస్తుంది పంట.
ఇప్పుడు ఇది ఎకరానికి ఎన్ని క్వింటల్ అయ్యే అవకాశం?
ఎకరానికి ఇది 20 క్వింటాల దాకా వస్తుంది సార్. 20, 19, 20, 20 దాకా వస్తుంది సార్.
ఉన్న కాయ 20 క్వింటాలు అయిద్ది.
ఉన్న కాయలు 20 క్వింటాలు అవుతుంది సార్.
పై కాపు
పై కాపు ఒక 20, 25 దాకా పై కాపు వస్తుంది సార్. వెనక సీరు కొంచెం వెనక సీరు కాసింది, కాపు బాగుంది.
కాబట్టి ఇప్పుడు రైతులకు మీరు వేసుకోవచ్చు అని చెప్తారా?
అది వేసుకోవచ్చు సార్, ప్రతి ఒక్క రైతులు వేసుకోవచ్చు సార్. ఈ సీడు బాగుంది, వేసుకోవచ్చు, ప్రతి ఒక్క రైతులు వేసుకోవచ్చు. తెలంగాణ సీడు KHAMMAM దగ్గర.
ఇప్పుడు మనం సూర్యాపేట జిల్లా మోతి మండలంలో రాయపాడులో ఉన్నాము. ఇక్కడ ఆదర్శ రైతుగా, ఉత్తమ దిగుబడులు సాధించిన రైతుగా ఇక్కడ కంపెనీ ప్రతినిధులు ఏదైతే Navadhanya hybrid seeds private limited కంపెనీకి సంబంధించి, అలాగే KHAMMAM శివాలయంలో దగ్గర ఉన్నటువంటి తెలంగాణ సీడ్స్ పెస్టిసైడ్స్ అధినేత నాగరాజు గారి ఆధ్వర్యంలో రైతుకి ఘనంగా సన్మానం జరగడం జరిగింది. ఆ రైతు యొక్క అభిప్రాయాన్ని, ఆయన ఈ పంట యొక్క దిగుబడి మీద ఆయన యొక్క అభిప్రాయం తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు ఏం పేరు, మీరు ఎంత సాగు చేశారు, మీకు ఎలా ఉంది ఫీలింగ్?
నాకు మంచిగానే ఉంది సార్. నేను ఈ తెలంగాణ షాప్లో గత 5-6 సంవత్సరాల నుంచి కూడా ఇందులోనే తెస్తా. ఏ విత్తనమైనా ఇది నాకు మంచి అనిపించింది ఈ సంవత్సరంలో. ఇంకా ఎప్పుడైనా బాగుంటుంది, బాగా బాగుంది ఈ దిగుబడి.
బాగా సంతోషంగా
ఇప్పటికి కూడా ఇంత కాపు కానీ సైజు కానీ ఇంత దగ్గర కాపు కానీ జమ్ముల కాయ కానీ అట్లా ఉంది సార్. మంచి విత్తనాలు, ఇది ఏ రైతైనా ఎంచుకోవచ్చు, పెట్టుకోవచ్చు. గుబ్బ కానీ నల్లి కానీ ఎటాక్ కాకుండా ఇది ఒక ఆకు నాణ్యత కూడా చిన్న ఆకు, దగ్గర కాపు, జమ్ముల కాయ బాగుందండి. ఇది రైతు ఎవరైనా పెట్టుకోవచ్చు.
బొక్క లాంటిది లేదు, ముడత లేదు, బొక్క తక్కువ.
బొగ్గ కూడా ఇంత కాపున్న కాయ మీద కూడా దగ్గర దగ్గర ఒక చెట్టుకు వచ్చేసి 400-500 కాయ ఉన్నది. ఎక్కడన్నా బొగ్గ వచ్చిన కాయ చూడండి, మచ్చ కానీ. ఈ రోజుల ప్రతి తోటలల్లో కూడా నల్లి కానీ గుబ్బలు కానీ కాయ కుళ్ళుడు కానీ ఉన్నది. ఇక్కడ ఈ విత్తనంలో అలాంటి ప్రాబ్లాలు ఏది లేదండి.
ఇన్ని వందల మంది రైతులు ఇప్పుడు మీ కాడికి వచ్చారు కదా, మీకు ఏమన్నా ఫీలింగ్?
చూసినా ఇన్ని ఇందులో
మాకు బాగా సంతోషం ఉంది
మాకు మంచి అనిపిస్తుంది, సంతోషం ఉంది సార్. మాకు మంచి అనిపించింది. మా ఇది చూసుకున్నందుకు, విత్తనాన్ని చూసినందుకు మాకు కూడా మంచి హ్యాపీ సార్.
నువ్వు
రైతులకి మీరు ఏం సలహా ఇస్తారు ఇప్పుడు దీన్ని బట్టి?
దీనిక ఈ విత్తనాన్ని చూసినందుకు వాళ్ళకు చెప్పిన మాటలు కాకుండా కళ్ళతో చూసిన వాళ్ళు ఈ విత్తనాన్ని చూసుకోవచ్చు, పెట్టుకొని చూసి మాత్రం విత్తనాలు ఎంచుకోవచ్చు.
కూడా చెప్పు.
లేదు రైతులు ఏ రైతు అయినా కూడా ఇత్తనాలు కంపల్సరీ కొనుక్కోవచ్చు, వేసుకోవచ్చు, ఈ డౌట్ ఏం లేదు.
ఇప్పుడు ఈయనతో పాటు ఈయన సతీమణి గారు కూడా ఉన్నారు ఇక్కడ, ఆమెను కూడా తెలుస్తుంది. అమ్మ చెప్పండి, మీ పేరు ఏం పేరు?
ఈ ఇత్తనాలు అయితే మాకైతే బాగా నచ్చినాయి, సంతోషం.
ఫస్ట్.
మాకైతే ఇత్తనాలు ఈ సార్ కాడ తేటం, సార్ కాడ ఏ లోటు లేదు ఇత్తనాలు తీసుకోవటానికి. మేమైతే మంచిగా మీ ఇప్పుడు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు సార్ కాడనే తీసుకుంటున్నాం. ఇత్తనాల లోటు లేదు. ఇత్తనాలు తెచ్చుకునే కాడ కూడా రైతు దడవాల్సిందే లేదు. మరి ప్రతి ఒక్కసారి మందు కొట్టుకుంటే ఇత్తనాలు కూడా దిగుబడి బాగా వస్తుంది. ఇత్తనాలు కూడా ముడత లాంటిది గుబ్బ కానీ ఏది లేదు, నల్లి కూడా రావటం లేదు.
మీ ఊరోళ్ళు కానీ వాళ్ళందరూ చూసారు కదా, వాళ్ళు ఏమంటారు మీతో పాటు?
మాతో పాటు వాళ్ళు బాగానే ఉందన్న సంతోషం. వాళ్ళు కూడా మా తోటను చూసే కదా వాళ్ళు కూడా తెచ్చుకునేది. పలానా రైతు వేసిండు మేము కూడా తీసుకుపోవాలనే కదా వేసుకునేది. సార్ కాడ మటుకు ఇత్తనాలు లోటు లేదు.
కాబట్టి రైతు యొక్క సంక్షేమంలో మా యొక్క పాత్ర ఖచ్చితంగా రైతు ఆనందమే మా యొక్క నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క లక్ష్యం.
మాకు మా సంతోషం బాగుంది.
రైతుల సంక్షేమం కోసం రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్తో పాటు అనేక రకాలుగా గ్రో టెస్ట్గా కూడా అన్ని విధాలుగా 100% ఉన్నటువంటి విత్తనాలు మాత్రమే మేము పంపిణీ చేయడానికి మేము ముందు వరుసలో ఉంటాము. రైతు యొక్క సంక్షేమం కోసం మా యొక్క సంస్థ పాటుపడుతుందని చెప్పి రీజనల్ మేనేజర్ శ్రీనివాస్ గారు, అలాగే రైతులకు నాణ్యమైన విత్తనాలు సరఫరా చేయడంతో పాటే రైతుల యొక్క సేవలో మేము మా యొక్క విలువలను కాపాడుకుంటామని చెప్పి తెలంగాణ సీడ్స్ పెస్టిసైడ్స్ అధినేత గూడెపు నాగరాజు గారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.